దేశవ్యాప్తంగా ఉన్న హిందువులు ఎక్కువ మంది కొలిచే దేవుళ్ళలో విఘ్నేశ్వరుడు కూడా ఒకరు. విఘ్నేశ్వరుణ్ణి ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్క పేరుతో పిలుస్తూ ఉంటారు. ఇక వారంలో బుధవారం రోజున గణేశుణ్ణి భక్తి శ్రద్ధలతో ప్రత్యేకంగా పూజిస్తూ ఉంటారు. హిందూ మతంలో ఏ శుభకార్యమైనా గణేశుని పూజతో ప్రారంభమవుతుంది. బుధవారాలలో గణేశుణ్ణి మనస్ఫూర్తిగా పూజించడం వలన వినాయకుణ్ణి ప్రసన్నం చేసుకోవడంతో పాటు భక్తుల సకల బాధలు తొలగిపోతాయి. విఘ్నేశ్వరుడికి పూజించేటప్పుడు కొన్ని రకాల తప్పులు అస్సలు చేయకూడదు. వీటి వల్ల ఆయనకు కోపం వస్తుంది. విఘ్నేశ్వరుని పూజలో కొన్ని వస్తువులను సమర్పించడం వల్ల ఆయనకు కోపం తెప్పించిన వారవుతారు. మరి విఘ్నేశ్వరుని పూజలో ఎలాంటి తప్పులు చేయకూడదు, ఎలాంటి వస్తువులను సమర్పించకూడదో ఇప్పుడు మనం తెలుసుకుందాం. గణేష పూజలో తెల్లటి చందనం, తెల్లటి వస్త్రం, తెల్లటి పవిత్ర దారం మొదలైన వాటిని సమర్పించరు. ఎరుపు లేదా పసుపు చందనం సమర్పించవచ్చు. తులసిని విష్ణువుకు ప్రీతికరమైనదిగా భావిస్తారు. గణేష పూజలో తులసి ఆకులను ఉపయోగించకూడదు. తులసి వివాహ ప్రతిపాదనను వినాయకుడు తిరస్కరించాడు. దీంతో కోపంతో తులసి గణేశునికి ఒకటి కాదు రెండు పెళ్లిళ్ళు చేస్తానని శపించింది. ఆ తర్వాత గణేశుడు తులసిని నువ్వు అసురుని పెళ్లి చేసుకుంటావని శపించాడు. దీని తర్వాత గణపతి పూజలో తులసిని సమర్పించడం నిషిద్ధంగా పరిగణించారు. అలాగే తెల్లటి పూలు, కేతకి పుష్పాలు విఘ్నేశ్వరుడికి సమర్పించకూడదు. అలాగే ఎండిన పువ్వులు సమర్పించడం కూడా అశుభం. గణేష పూజలో పొడి, పాత వస్తువులను సమర్పించవద్దు. ఎండిన పువ్వులను ఉపయోగించడం అశుభకరమైనదిగా పరిగణిస్తారు. ఇలా చేయడం వల్ల కుటుంబంలో పేదరికం పెరుగుతుంది. అయితే గణేశునికి పూజ చేసేటప్పుడు భక్తి శ్రద్ధలతో పూజలు చేయడంతో పాటు దుర్వేని సమర్పించాలి. అలాగే పచ్చి పసుపు, లడ్డూలు, మోదకాలు, పసుపు పూలు, వస్త్రాలు సమర్పించాలి. ఓం నమో గణేశాయ నమః.